నా పేరు మహేష్, నా ఊరు వచ్చేసి అప్పన్నపేట గ్రామం, జిల్లా వచ్చి పెద్దపల్లి జిల్లా. నేను గతంలో యూట్యూబ్లో సాంగ్స్ చేసుకుంటా ఇట్లా కష్టపడుకుంటా ఈ మధ్యలోనే fahadh faasil లెక్క
Pushpa 1, Pushpa 2 cinema release అయ్యి ప్రపంచవ్యాప్తంగా అంటే కొన్ని వందల కోట్లు సంపాదించిన విషయం మనకు తెలిసిందే. Pushpa 2లో ఉన్న డైలాగ్స్ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు కూడా ఇమిటేట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఎంటర్టైన్మెంట్ చేసిన విషయాలు కూడా మనం చాలానే చూసాం. అయితే Pushpa 2 సినిమాలో అల్లు అర్జున్ ఏ విధంగా అయితే క్యారెక్టరైజేషన్ ఉంటుందో, అల్లు అర్జున్కి ధీటుగా అంటే ఆయనతో సమానంగా Pushpa 2 సినిమాలో ఉన్న విలన్ షెకావత్ క్యారెక్టర్ కూడా అలాగనే ఉంటుంది. అయితే సినిమాలో అలరించిన తన క్యారెక్టర్తో అలరించిన షెకావత్ అక్కడ ఉంటే, పెద్దపల్లి జిల్లాలో సోషల్ మీడియాని షేక్ చేస్తున్న షెకావత్ మాత్రం సేమ్ ఇక ఇలాగనే ఉన్నాడు. షెకావత్ మనం డూప్ అని చెప్పుకోవచ్చు. సేమ్ వేషధారణ ఉంటుంది, సేమ్ అలాగే ఆ డ్రెస్అప్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు మనతో పాటు షెకావత్ ఉన్నాడు. షెకావత్తో మాట్లాడి అతను ఏం చేస్తాడు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షెకావత్ గారు, అంటే మీరు ఏం చేస్తారు? అంటే మీరు అంటే సోషల్ మీడియా అంటే Pushpa 2 సినిమా రాకముందు నుంచే మీరు సోషల్ మీడియా వేదికగా ఏదైనా చేసేవారా, లేదంటే పుష్ప సినిమా వచ్చిన తర్వాతనే మీ వేషధారణ చూసి సోషల్ మీడియాలో మీరు ఫేమస్ అయ్యారా?
అందరికీ నమస్కారం. నేను గతంలో ఫోక్ సాంగ్స్ చేసిన యూట్యూబ్ ఛానల్ నా పెద్దపల్లి డీజే బాక్స్ ఇన్స్టాలో నాది ఫోటో పెట్టి సేమ్ fahadh faasil లెక్కనే ఉన్నానని మా ఫ్రెండ్స్ చెప్పిన జరిగింది. అట్లనే నన్ను గుర్తించి ఉడుపి కర్ణాటక రాష్ట్రంలో నన్ను గుర్తించి ఈవెంట్లు చేయబడను, సినిమా మూవీల అవకాశం నాకు వచ్చింది. నేను గతంలో మన పిఎస్లో డ్రైవింగ్ చేస్తాను ప్రైవేట్గా.
అంటే ప్రజెంట్ చేస్తున్నారా?
ప్రజెంట్ చేస్తున్నా సిఐ దగ్గర, ప్రవీణ్ సార్ దగ్గర.
ఓకే ఓకే
మొన్న దాకా రీసెంట్గా ట్రాఫిక్ సిఐ అనిల్ సారు, ఆ సార్ సపోర్ట్ ద్వారానే నేను ఇలా ముందుకెళ్ళినాను.
ఓకే. ఇప్పుడు కేరళ రాష్ట్రంలో మీకు అవార్డు వచ్చింది?
కర్ణాటక, ఉడుపి.
కర్ణాటక. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన దాంట్లో అంటే మీరు ఏదైనా యాక్టింగ్ చేసిందా? ఏ పరంగా మీకు గుర్తించిండ్రు వాళ్ళు?
వాళ్ళు సేమ్ fahadh faasil లెక్కనే నన్ను సేమ్ ఆ సార్ లెక్కనే నన్ను చాలా గుర్తించి నాకు అక్కడికి వెళ్ళినాక చాలా సంతోషించింది. అసలు నన్నేనా నన్ను ఇట్లా గుర్తించి, నేను ఆఫ్టర్ ఆల్ పెద్దపల్లి జిల్లా మామూలు పాడుతాను అప్పన్నపేట గ్రామస్తుని, నేను ఇంత చిన్న గరీబ్ కుటుంబంలోకి వెళ్ళి పుట్టి నన్ను అక్కడ అదర్ స్టేట్లో నన్ను గుర్తించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఓకే. అంటే ఒరిజినల్ షెకావత్ని కలవడానికి ఏమైనా ప్రయత్నం చేసిందా?
ఒరిజినల్ ఆ సార్ను కలుద్దామంటే నేను ఇంతవరకు కలవలే. ఇన్స్టాలో నన్ను చూసి మెసేజ్ చేయడం జరిగింది సార్.
ఆహా, మీకు మెసేజ్ చేశారా?
మెసేజ్ చేసి సేమ్ అలాగనే నా లెక్కనే యాక్టింగ్ చేయాలని నేను సంతోషం ఇస్తున్నా, ఇంకా ముందు నువ్వు వెళ్ళాలని కోరుతూ ఉన్నానని సార్ మెసేజ్ చేసి.
ఏమని చేశారు? అంటే ఈ మధ్య కాలంలో షార్ట్ ఫిలిమ్స్, కొన్ని కొన్ని సినిమాలు తెలుగు అంటే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన సినిమాలు కూడా కొన్ని అవకాశాలు వచ్చినాయని తెలుస్తుంది. ఏమేమి సినిమాలు అవకాశం వచ్చినాయి? అవి షూటింగ్ ప్రారంభమైనాయి? ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి?
నాకు అక్కడ నన్ను అక్కడ గుర్తించినందుకు అక్కడ కర్ణాటక రాష్ట్రంలో నాకు అక్కడ మూవీలో అవకాశం ఇచ్చింది. అది షూటు తీసిన ఆల్రెడీ ఇంకా నడుస్తుంది ప్లస్ ఇంకా 1 ఇయర్ పడుతుంది మూవీ వచ్చే వరకు. ఏంటంటే ఈ మధ్యలో నన్ను ట్రెండింగ్లో సేమ్ fahadh faasil లెక్కన ఇక్కడ ఉన్నానని మన
ఓకే.
ఒక్కటి తక్కువైంది పుష్ప.
హైదరాబాదు ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళు నన్ను గుర్తించి డైరెక్టర్ వర్మ సారు మర్రి చెట్టు కింద మనోలని మూవీలో నాకు అవకాశం ఇచ్చింది. సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే. ఇంకా అంటే మీరు ఈ సేమ్ అంటే ఈ వేషధారణ, ఈ రింగ్స్ కానీ, ఈ గెటప్, ఈ డ్రెస్అప్, ఈ స్పెట్స్, అంటే ఈ మీసాలు ఇదివరకు నుంచే ఇట్లా ఉండను. పుష్ప సినిమా వచ్చిన తర్వాతనే ఈ విధంగా గెటప్ చేయడం ప్రారంభం. సాధారణంగా ఇట్లనే ఉంటారా? రెగ్యులర్గా ఇట్లనే తయారవుతారా?
సాధారణంగా అంటే నేను అంతకుముందు నన్ను పబ్లిక్ పార్టీ లేదా పుష్ప, పార్టీ లేదా పుష్ప అంటాను అన్నారు, కానీ నన్ను ఎందుకు గుర్తిస్తానని నేను ఊహించలేదంటే ఈ మధ్యలో ఆవేశం మూవీ వచ్చింది. ఆవేశం మూవీ వచ్చినాక నేను ఇట్లనే ఒక మ్యారేజ్కి వెళ్ళిన, సేమ్ వైట్ అంగి ఇట్లనే వేసుకుని వెళ్తే అక్కడ నన్ను గుర్తించి సేమ్ ఇట్లనే ఉన్నావు కదా ఫస్ట్ ఫజిల్ లెక్కనని మా ఇంటికి తిరుపతి అన్న ఇక్కడ లోకల్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు అన్న వాళ్ళు నాకు సపోర్ట్ చేసి నన్ను ఇట్లా దించిళ్ళు వాళ్ళు. వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. నా కొడుకు ఇలా హీరో అయినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. నా ఫ్రెండ్స్ అయినా ఇక్కడ నా లోకల్ మా ఆఫీస్ వాళ్ళు అయినా చాలా సంతోషంగా ఉన్నారు. మా వాడు ఇక్కడ చిన్న నుంచి అక్కడికి వెళ్ళి సేమ్ fahadh faasil లెక్కనే డూబుగా ఉన్నాడని నా ఆఫీస్ వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు సోషల్ మన ఏది యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్ చేసాము అని చెప్పేసి అన్నారు కదా, ఇప్పటివరకు ఏమేమి సాంగ్స్ తీసిల్లు మీరు?
నేను గతంలో నేను సన్న నడుము సరదాలు చిన్నదని ఇప్పుడు మన డీలా జానులేరి చెల్లె ఉంది కదా, ఆ చెల్లె తోటి ఫస్ట్ సాంగ్ నాది సన్న నడుము సరదా ఫోక్ సాంగ్.
అవును. ఓకే.
నన్ను సార్
అంటే ఇప్పుడు మీకు ఈ ఫోక్ సాంగ్స్ కూడా ప్రస్తుతం ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఈ ఫోక్ సాంగ్ గతంలో 2020లో
20.
20 నుంచి స్టార్ట్ చేసుకుంటే నేను మొత్తం 10 సాంగ్స్ చేసిన ఫోక్ సాంగ్స్.
ఆహా. ఇప్పుడు మీకు అప్పుడు ఆదరణ ఎక్కువ లభించిందా? ఈ శిఖావత్ వేషధారణతోనే ఎక్కువ ఆదరణ లభించింది?
ఇట్లా మన fahadh faasil Shekhawat sir తోటే నాకు చాలా సంతోషం. నా అప్పుడు ఫోక్ సాంగ్స్ చేసినా నేను ఇంత గుర్తింపు కావాలి. ఇట్లా ఒక అదర్ స్టేట్లో నన్ను లక్షల మంది చూసి సేమ్ fahadh faasil లెక్కనే సెల్ఫీలు తీయడం జరిగింది.
Pushpa 2 సినిమా చూసారా? 1, 2 చూసారా?
Pushpa 2 చూసిన 1
ఏది ఇది అంటే ఇప్పుడు ఆలోచన ఏంది? శిఖావత్ లాగానే ఉన్నారు, ఇటువంటి ఇదే క్యారెక్టరైజేషన్తో ఇంకా జనాలను అలరించుదామని అనుకుంటున్నారా?
నేను మూవీలో నా రోల్ ఏందో నేను గుర్తించి మన పబ్లిక్ చూపిస్తాను నా కోరిక.
ఓకే.
Shekhawat sir లెక్కనే చేసుకుంటే ముందుకెళ్దామని చూస్తున్నాను.
ఓకే, thank you Shekhawat గారు. మహేష్ గారు, Thank you Mahesh గారు.
ఓకే.
చూశారు కదా, ఇది అంటే మనుషులను పోలిన మనుషులు మనకు ఉంటారని తెలుసు, కానీ అంటే కొంతమంది సెలబ్రిటీల లాగా ఉండడంతో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాను షేక్ చేసే పరిస్థితి ఉన్నట్టుండి వాళ్ళకు కూడా కొన్ని మంచి అవకాశాలు రావడం, వారు కూడా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ కావడం, ఒక మన తెలుగు భాషలోనే మాత్రమే కాకుండా అటు కన్నడలో కూడా అవకాశాలు వస్తున్నాయని చెప్పేసి మనకు మహేష్ అలియాస్ షెకావత్ కూడా చెప్తున్నాడు. Local 18 Peddapalli.
ఒక్కటి తక్కువైంది పుష్ప.